నన్ను కొట్టావు సార్. యాది ఎనుగొడ్డు ఎనుగొడ్డా ఆవా?
ఆవులబ్బా పాలిచ్చాడు రెండు
ఇన్నే ఏదినా పాలు ఇచ్చేటివే. ఎంత చెప్పినావు? ఒకటే
ఒకటా ముప్పై వేలు, నలభై వేలు.
అది నలభై. అదే మాది జెర్సీ.
జెర్సీ అది జెర్సీ.
ఇది దీని కొమ్ములు వచ్చిలేవు.
దాని కొమ్ములు బోడుకుంటున్నట్ల.
అవు కదా. అవునవును.
ఏమే పంపించి పంపించి ఎక్కడైనా పంపిస్తున్నారా మీరు? అంతా వాట్సాప్ పంపిస్తున్నా.
మనకి చూడలేదు.
పత్తికొండ సంతలో ఇది బర్రెలు.
తీసుకుంటావా చెప్పు, తీసుకుంటావా చెప్పు.
ఎంత చెప్పావు?
ఏమన్నా ముప్పై రెండు వేలు.
ఎంత చెప్పినావు? ముప్పై రెండు వేలు.
అమ్మేటివే అవి?
మన నాటువే? నాటుదే.
అవి అమ్మేటివే ఫోటోలు తీసుకుంటావా?
ఫోటోలు తీసుకుంటా.
అలా ఈ టీవీ లేకలే, టీవీ లేకేసేట్టు.
ఎవరు నీ బర్రెలు? ఎట్లా చెప్పారండి బర్రె ఒకటే? రేట్ చెప్పండి, పర్లేదు, ఎవరైనా చెప్పండి.
ఇరవై ఎనిమిది చెప్పాను, ముప్పై నాలుగు చెప్పినావు.
ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు. మామూలు మన జవారువేనివి జెర్సీవే?
మామూలుగా మామూలుగా నాటు నాటు
సరే సార్.
చెప్పినాను కదా,
ఎంత చెప్పినావు?
ఏ
ఎంత చెప్పినావు?
పదమూడు వేలు చెప్పినాను.
పదమూడు వేలు చెప్పావునా? పాలు ఇన్ని అయిందా?
ఈయన కాలేదాతమ్మా,
అన్నీ ఇంతకుముందు ఎన్ని అయితే లేనిది.
ఏ అయితే ఎప్పుడే అయితే అబ్బా ఈ చిన్నాటికి ఇస్తుంది అప్ప తొలసూరు నేను ఎట్లా చెప్పదు, లీటర్ ఇస్తుంది తొలసూరు.
పాలు ఎన్ని ఇస్తుంది మామూలు? మామూలు లీటర్ ఇస్తుందేమో అని. చాలా అట్లా అడగాలి కదా.
రెండు
ఏ చెప్పాడు చెప్పాడు.
పర్లే.
చాలు చాలు.
అప్పుడు కనపడుతుంది. మంచి బాగా పేపర్ కాయ పేపర్ కాయ అక్కడ
ఇదే జెర్సీదే నాటుది? ఇదే నాటుదే.
అయితే జెర్సీ
ఇప్పుడు డెలివరీ అయినట్టుది కదా. ఎన్ని రోజులే? మూడు రోజులేనా? ఎన్ని ఇది ఎన్ని లీటర్లు దాకా ఇస్తుంది మామూలు? రెండు లీటర్లు ఇస్తుంది. మీ పేరు? సీను. ఎక్కడి నుంచి వచ్చారు? ఆస్పత్రి నుంచి వచ్చారు. ఏమన్నా ఫోన్ నెంబర్ ఇస్తావు మరి? చెప్పు. తొంభై తొమ్మిది ఎనభై ఐదు నలభై మూడు డబల్ ఐదు పదమూడు. ఎంత చెప్పినావు రేటు? ఇరవై ఎనిమిది వేలు. ఓకే,
ఓకే ఓకే ఫోటోలు కొట్లు డబ్బులు ఇచ్చి వాట్సాప్ లో పంపును మరి.
అంతే చాలు మరి. ఎంత చెప్పినారు జీ? అడగరా లేదా? ఎంతగా అడిగా? నువ్వెంత చెప్పినావు? అరవై ఐదా? <laughs> ఈ విధంగా ఇక్కడ ఆవులు బర్రెలు ఇక్కడ తీసుకోవడం ఇచ్చడం జరుగుతుంది. బర్రెలు ఆడేమో జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఆదివారం జరుగుతుంది సంత ఇక్కడ. దాంట్లో ఇక్కడ వచ్చినటువంటి ఆవులు బర్రెలు, ఈడేదో బర్రె బాగుంది మంచిగా ఉందా అడుగుదాం. అన్నా ఏం చెప్పారన్నా? తీసుకుంటారా?
లేదు, అమ్మేకి వచ్చినాం.
ఎంత చెప్పినారు?
యాభై నాలుగు.
యాభై నాలుగు వేలు. యాది జెర్సీదా జవార్దా?
ఇదే నాటిని కొట్టే
నాటని గడ్డ. అవును. ఎన్ని ఇస్తుంది లీటర్లు? ఇది నాలుగు లీటర్లు ఇస్తుందా
నాలుగు ఇస్తుంది.
ఐదు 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 ఇస్తానా
నాలుగు ఇస్తుంది.
పూటకా?
ఓ పూటకాయదో
ఒక పూటకి ఐదు. ఎక్కడి నుంచి వచ్చినారు?
అదోని.
ఆదరి నుంచి వచ్చినారు.
రూపాయలు కానీ అట్ట కట్టేసుకుని బాబా.
ఇక్కడికి దించడం ఎక్కడం ఇదే ప్లేస్ ఇక్కడ. ఇది చూశారు కదా. ఈ విధంగా మరొక వీడియోలో కలుద్దాం. మొత్తం సంత ఇది. ఇక్కడ ఎద్దుల జర ఎద్దుల సంత జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇది మీకు తెలుసు కదా, ఎద్దులు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ బర్రెలు, ఇక్కడ గొర్రెల సంత.